మైనర్ డ్రైవింగ్ పై స్పెషల్ డ్రైవ్ నిర్వహించినట్లు నంద్యాల ట్రాఫిక్ సీఐ మల్లికార్జున గుప్తా తెలిపారు. సీఐ మాట్లాడుతూ తనిఖీల్లో 24 మైనర్ డ్రైవింగ్ కేసులు నమోదు చేసినారు. ₹26,295 జరిమానా విధించినట్లు పేర్కొన్నారు. డ్రైవింగ్ చేసే మైనర్లపై కఠినంగా వ్యవహరిస్తామన్నారు. వారికి వాహనాలు ఇచ్చే వారిపై చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
రోజు టైం వస్తుంది. ఆ టైం వచ్చిన రోజు కళ్ళ నీళ్ళు పెట్టుకోవాలి. మేము ఊరికనే చెప్పాము, ఎన్నో చూసింటాము, ఎన్నో డెడ్ బాడీలు మోసింటాము, ఎంతో మందికి కార్లు ఫ్రాక్చర్లు అయి ఉంటాయి, కాళ్ళు ఇరిగి ఉంటాయి, తలలు పగిలిపోయి ఉంటాయి, కండ్లల్లో రాడ్లు గుచ్చుకొని ఉన్నాయి తలలో. తాగి నడిపి మైనర్లు గుద్ది ఎంత భయంకరంగా ఉంటాయో చూడండి, యూట్యూబ్ కొట్టి చూడండి ఛానల్స్, రోడ్ యాక్సిడెంట్లు. దానిలో ఒకసారి ఊహించుకోండి మీరుంటే ఎట్లుంటుందో. ఇవన్నీ మంచిగా చెప్పి ప్రేమగా చెప్పి అయిపోయింది. కఠినంగా చెప్తే తప్ప మాట వినరని చెప్పి కఠినంగా చెప్తా ఉన్నాం. రోజు అవేర్నెస్లు పెడతా ఉన్నాం, యూట్యూబ్లో పెడతా ఉన్నాము, ఇంటర్వ్యూలు ఇస్తా ఉన్నాము. మీకు ఎవ్వడికి అర్థం కాదు.